హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈరోజు వచ్చేసి ఎండు చేపలు వంకాయ కర్రీ తయారైతే చేయబోతున్నామండి. ఈరోజు ఇదిగోండి, ఎండు చేపలు అయితే శుభ్రంగా ఈ వేడి నీళ్ళలో వేసి కొంచెంసేపు నానబెట్టేసి శుభ్రం కడిగి పక్కన పెట్టుకోవాలండి. వంకాయలు కూడా ఇట్లా కడిగేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని ముక్కల్లో కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ ఇంకా చేప ముక్కలు వేసేసి వంకాయ ముక్కలు, తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ మొత్తం వేసేసి కొంచెం రాళ్ళు ఉప్పు వేసుకోవాలి. లైట్గా వేసుకోవాలి రాళ్ళు ఉప్పు, ఎందుకంటే చేపల్లో ఉండిద్ది కదా, అందుకని కొంచెం వేసుకోవాలి, లేకపోతే ఉప్పు ఎక్కువ అయ్యిద్ది. కొంచెం కారం వేసుకుని దానిలోకి కొద్దిగా పసుపు వేసుకోవాలండి. అన్నీ ఇట్లా తోడుతో పెట్టుకుని వండుకుంటే చాలా బాగుండిద్దండి కలిపి. ఇంకా ఇది కొంచెం ఆయిల్ వేసుకోవాలి దానిలోకి. దీనిలోకి వచ్చేసండి ఏం మసాలాలు బసాలాలు కూడా అసలు ఏం అవసరం లేదు, అంత టేస్ట్గా అనిపించిద్ది. ఇదిగోండి ఇట్లా చేత్తో కలుపుకుంటే అండి మొత్తం ముక్కలకు పట్టిద్ది ఉప్పు కారం పసుపు ఇవన్నీ. ఇదిగో ఇట్లా చేతిలో కలిపేసుకుని ఇంకా స్టవ్ మీద పెట్టుకోవటమేనండి. ఇది స్టవ్ మీద పెట్టుకుంటే ఆ ఆయిల్కి ఆ ఉప్పుకి మొత్తం ఈ ముక్క అంతా ఉడుకుతూ ఉండిద్ది. ఇదిగోండి ఇక్కడ చింతపండు అయితే ఇట్లా క్లీన్ చేసేసుకుని వేడి నీళ్ళు వేసుకుని కొంచెం ఇంకా రసం తీసుకోవటమేనండి. ఈ రసం తీసుకున్న తర్వాత అండి అది కొంచెం ఉడుకుతూ ఉండిద్ది కదా స్టవ్ మీద, ఇంక ఈ రసం తీసుకెళ్ళి దానిలో పోసుకోవటమేనండి. ఇదిగోండి చూడండి ఆవిరికి ఎలా ఉడికేసిందో, ఆయిల్ మొత్తం అదంతా ఉడుకుతుంది కదా. ఈ ఇంకా చింతపండు పులుసు అయితే దానిలో పోసేసుకుని ఇంకా కూర మాత్రం దగ్గరకు వచ్చేదాకా ఉడికించుకోవాలండి. అసలు ఈ టేస్ట్ మాత్రం సూపర్గా ఉండిద్దండి, దీన్ని మించిన కూర ఇంకోటి అయితే ఉండదు. ఇదిగో చూడండి అసలు ఇట్లా దగ్గరకి స్మెల్ కూడా భలే వస్తుందండి. ఇంకా ఇట్లా దగ్గరకు వచ్చేదాకా ఉడికించుకోవాలండి. ఉడుకుతూ ఉంది. ఇట్లా ఎండు చేపల కూర ఉంటే మాత్రం చికెన్ కానీ మటన్ కానీ ఏమి తినాలనిపించదండి, అంత టేస్ట్గా ఉంది. చూడండి ఆయిల్ పైకి వచ్చేసింది, దగ్గరకు ఉడికిపోయిందండి. సూపర్ టేస్ట్గా ఉంది. వేడి వేడి అన్నంలో వేసి తింటే సూపర్ టేస్ట్ అండి. అంతేనండి. మా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.